జై శ్రీరామ్. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీరామాయ నమః. శ్రీ హనుమత్ పరబ్రహ్మణే నమః. భద్రాచల క్షేత్ర గౌతమి తీరవాసినం ఆశ్రితాభయదాతారం ఆంజనేయం నమామ్యహం. ప్రియ భగవద్బంధువులారా, దానాలలో ఏది ముఖ్యమని అడిగారు. మనకు సాంప్రదాయపరంగా షోడశ దానాలు, పదహారు దానాలు ఉన్నాయి. ఈ పదహారు దానాలలో జీవితంలో జరిగే వివిధ పూజా కార్యక్రమాల్లో, వివిధ ముఖ్యమైన సంఘటనల్లో ఈ పదహారు దానాల్లో యథోచితంగా చేస్తూ ఆయా కార్యక్రమాల్ని, నిత్య నైమిత్తిక కార్యక్రమాల్ని పూర్తి చేస్తాం మనం. ఇంట్లో వివాహాది కార్యక్రమాలు జరిగినా, లేదా ఇంట్లో ఎవరైనా మరణించినప్పుడు వాళ్ళ శాంతి కోసం, వాళ్ళ ఆత్మతృప్తి కోసం చేసేటువంటి యొక్క తిథి కార్యాలప్పుడైనా కూడాను ఈ షోడశ దానాలు కూడా చేసి, అవకాశం ఉన్నటువంటి వాళ్లకు, అర్హత ఉన్న వాళ్ళకి దానాలను చేసి మనం చేసే కార్యక్రమం సంతృప్తి చే సంపూర్ణం అవ్వాలని భగవంతుని వేడుకుంటూ చేస్తాం. ఈ పదహారు దానాలలో ఏది ముఖ్యమైనది? చాలా మంచి ప్రశ్న ఇది. ఆచార్యులు పెద్దవాళ్ళు మనకు చెప్పినటువంటి వాటిని పట్టుకొని, మన ఆచార్యులు పెద్దవాళ్ళు మనకు అనుసరించినటువంటి వాళ్ళు చెప్పినటువంటి యొక్క విజ్ఞానాన్ని, మనకు అందించినటువంటి యొక్క సమాచారాన్ని మనం చేసుకున్నట్లయితే పాంచభౌతికమైనటువంటి యొక్క ఈ దేహంలో ప్రతి జీవికి, ప్రతి ప్రాణికి కూడా ముఖ్యమైనది ఆకలి. భగవంతుడే సాక్షాత్తు మనకు జఠరాగ్ని రూపంలో నేను ప్రతి ఆత్మలో వెలుగొందుతాను అని చెప్పేసి చెప్పాడు కృష్ణ పరమాత్మ. అంటే ప్రతి మనిషిలోనూ మనకు భగవంతుడు ఆకలి రూపంగా ఉన్నాడు. అందుకే మన వాళ్ళు చెప్తూ ఉంటారు, ఆత్మారాముణ్ణి ముందు సంతృప్తి చే పరచు, ఆ తర్వాత ఏ కార్యక్రమాలు ఉన్నా చేసుకోవాలి అని చెప్తూ ఉంటారు. కనుక దానాలలో తీసుకున్నట్లయితే ముందు మనిషి బతకడానికి, జీవించడానికి, మనిషి చరించడానికి, నడవడానికి, మాట్లాడడానికి, వీటన్నిటికి కూడాను శక్తి అవసరం. ఆ శక్తి ఆహారం నుంచే అందుతుంది. కనుక పాంచభౌతికమైనటువంటి యొక్క శరీరాన్ని పోషణ కోసం, యశస్సు కోసం అన్నదానం, ముందు ఆహారం, అన్నదానం ముఖ్యం. ఆ తర్వాత రెండవ స్థానంలో ఉన్నప్పటికీ కూడాను అతి ముఖ్యమైనది జీవితంలో, సమాజంలో అతి ముఖ్యమైనది, అతి గొప్పనైనటువంటి దానం విద్యాదానం. జీవితానికి వెలుగునిచ్చేది, సమాజానికి వెలుగునిచ్చేది, ప్రపంచంతా ప్రపంచాంతటానికి కూడాను విజ్ఞానాన్ని అందించేది విద్యాదానం. చక్కటి ఆచార్యుడి చేత విద్యాదానం కనుక మనం చేసినట్లయితే ఒక వ్యక్తి కాదు, ఒక సమాజం కాదు, ప్రపంచాన్ని మొత్తం కూడాను మారవచ్చు.
అందుకే చక్కటి చదువున్న చోట అఖండమైన సిరి సంపదలు ఉంటాయని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. కనుక ఈ రెండు మనం తీసుకున్నట్లయితే ముందు annadanam, ఆ తర్వాత రెండవ స్థానంలో ఉన్నప్పటికీ కూడాను ప్రపంచాన్నంతటినీ ఉద్ధరింపబడేది విద్యాదానం. కనుక ఈ రెండు దానాలు మన జీవితంలో యథాశక్తిగా మనకు అవకాశం, మనకున్నంత వరకు అవకాశం మేరకు ఎవరికైనా విద్యార్థులకు కావలసిన వాళ్ళకి ఈ రెండు మనం ఏర్పాటు చేయగలిగితే జీవితంలో ఆ ఒక్క వ్యక్తికే కాదు సమాజానికి అంతటికి కూడాను మేలు చేసిన వాళ్ళం. సమాజానికి మేలు చేయడం వల్ల ఉపయోగం ఏమిటి అంటే నారాయణ అని అనుకుంటాం భగవంతుణ్ణి. నారాయణాయ నమః. నరసమూహమునకు అధిపతి నారాయణుడు అంటే మనందరిలో కూడా ఉన్నటువంటి వాడు భగవంతుడు. అటువంటి భగవంతుణ్ణి మనం సమాజాన్ని ఉన్నతిని మనం ఆలోచిస్తే అందరి రూపాల్లో ఉన్నటువంటి యొక్క భగవంతుడు సంతృప్తి చెందుతాడు. తద్వారా మనకు మన వంశానికి మనకు కావాల్సినటువంటి యొక్క ఆశీర్వచనాలు అందుతాయి, వంశవృద్ధి జరుగుతుంది, మన పిల్లలు కూడా చక్కగా ఉన్నత విద్యా ఉద్యోగాలలో ఉంటారు. జై శ్రీరామ్.